ఈ సమ్మర్లో మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. ఈ పెరుగు పులుసు అంటాము, ఇంకా వేరే పేర్లు ఏం పిలుస్తారో నాకైతే తెలీదు. మేమైతే పెరుగు పులుసు అనే పిలుస్తాము. బాగా పెరుగుని బీట్ చేసేసుకొని ఉప్పు పసుపు వేసి పెట్టుకొని మనము ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు తిరగమాతలో వేసుకుంటామన్నమాట. బాగా తిరగమాత వేసుకునేసి ఇందులో కలుపుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. రైతా కాదండి, రైతాకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. టేస్ట్లో కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. రైతాలో మనం అన్నీ పచ్చివే వేస్తాము. ఇందులో ఏంటంటే కొంచెం ఎర్రగడ్డలు అవన్నీ వేయిస్తాము, తిరగమాత వేస్తాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. కడుపులో కూడా చల్లగా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు ఏం కూరలు లేకున్నా ఇట్లా ట్రై చేయొచ్చు, పిల్లలకు కూడా పెట్టొచ్చు, చాలా మంచిగా అనిపిస్తుంది. వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. సమ్మర్లో మనకేంటంటే వేడి చేయకుండా కడుపులో చల్లగా అనిపిస్తుంది. కూరలు ఏం లేనప్పుడు ఇది కూరలాగా కూడా ఉపయోగపడుతుంది అనమాట.